త్రయోదశి తిథి, ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ సమయంలో మన లక్షవారపేటలో ఉన్న కనుగొళ్ళ వారి ద్వారా ఈ అమ్మవారి జాతరకి సంబంధించిన ముడుపు కట్టే కార్యక్రమం పెట్టారు. చాలా సంతోషం. గత సంవత్సరాల్లో ప్రతి 7 సంవత్సరాలకి ఈ కార్యక్రమం, ప్రతి 7 సంవత్సరాలకి ఈ కార్యక్రమం చేస్తున్నారు. మామూలుగా పురాణాల్లో ఏం చెప్పబడిందంటే, దైవానికంటే కూడా గ్రామదేవత ముఖ్యం అని చెప్పారు. చిన్నపిల్లలకి, ముఖ్యంగా చిన్నపిల్లలకి ఈ గ్రామ దేవతల తాలూకా బొట్టు పెట్టి తీసుకెళ్తే వాళ్ళకి ఏ రకమైనటువంటి రోగాలు కానీ, ఆపస్మారక స్థితులు కానీ, చిన్నప్పుడే పోవటాలు కానీ జరగవు అనేది గ్రామ దేవత ముఖ్య లక్ష్యం. ముందు గ్రామ దేవతే పిల్లల్ని కాపాడుతుంది అనేది కూడా పురాణాల్లో చెప్పారు. అటువంటి గ్రామ దేవత కార్యక్రమం చేస్తున్నటువంటి కనగొళ్ళ వారు కానీ, మిగతా బృందాలు కానీ, వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమం అంతా సజావుగా జరిగేటట్టుగా ఆ భగవంతుడు గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, పోతురాజు వాళ్ళందరూ కూడా ఆశీర్వచనాలు ఖచ్చితంగా వీళ్ళకి కలగాలని చెప్పేసి, పిల్ల పాపలతోటి, పిల్ల జల్లలతోటి ఇళ్ళన్నీ కూడా శుభంగా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, జై గంగానమ్మ, జై మహాలక్ష్మమ్మ, జై పోతురాజు.
పుట్టింటి వారు మేము. అందుకని ఈ జాతర సమయంలో ముఖ్యంగా ఒక రోజు పూర్తిగా మా వయసుల కోసమే కేటాయించి అమ్మవారికి స్నానాలు చేయించడము, సారి పెట్టడము ఇవన్నీ జరుగుతుంది. ఆ రోజు మాత్రం అందరూ వయసులే ఎక్కువ మంది పాల్గొనేలాగా కోరుకుంటున్నాను.